ముంబై నటి జత్వానీ కేసుకు సంబంధించిన అప్డేట్. సీనియర్ ఐపీఎస్ కాంతిరాణా టాటాకు ఊరట లభించింది. ముందస్తు బెయిల్ పై విచారణను అక్టోబర్ ఒకటికి వాయిదా వేసింది కోర్టు. ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. ఇదే కేసులో ఏ వన్ గా ఉన్న కుక్కల విద్యాసాగర్ కస్టడీ పిటిషన్ పై ఈ రోజు విచారణ జరగబోతోంది.
ముంబై నటి జత్వానీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జత్వానీ కేసులో సస్పెండ్ అయిన అప్పటి ఇబ్రహీంపట్నం సీఐ ముందస్తు బెయిల్ కోరుతూ లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ తదుపరి విచారణ అక్టోబర్ ఒకటికి వాయిదా వేసిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఏజీని ఆదేశించింది. మరోవైపు ఇప్పటికే రిలీఫ్ కోసం కాంతిరాణా టాటా హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో కాంతిరాణా టాటాకు స్వల్ప ఊరట లభించింది. తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కాంతిరాణా వేసిన పిటిషన్ వాయిదా పడింది. తదుపరి విచారణ అక్టోబర్ ఒకటికి వాయిదా వేసింది హైకోర్టు. అప్పటి వరకు కాంతిరాణా టాటాపై ఎలాంటి తీవ్ర చర్యలు తీసుకోవద్దని అధికారులకు సూచించింది. అయితే ప్రాపర్టీ డాక్యుమెంట్స్, ఆధార్ ఫ్యాబ్రికేట్ చేసి ఫాల్స్ కేసు పెట్టి వేధించారని జత్వానీ తరఫు అడ్వకేట్ వాదించారు. కేసు విషయంలో కుట్ర జరిగిందని, ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేశారని కోర్టుకు తెలిపారు జత్వానీ తరఫు లాయర్లు. ఇక ఈ కేసులో ఏ వన్ నిందితుడు వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ను ఇప్పటికే పోలీసులు మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టారు. ఈ కేసులో Vijayawada fourth additional judicial court Vidyasagar ను అక్టోబర్ నాలుగో తేదీ వరకు రిమాండ్ కు పంపించింది. విద్యాసాగర్ ను పూర్తి స్థాయిలో విచారిస్తే మరింత సమాచారం వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. దీంతో నటి జత్వానీ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న విద్యాసాగర్ ను ఐదు రోజుల కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ వేశారు. కస్టడీ పిటిషన్ కు విచారణ జరగనుంది.